హాయ్ ఏపీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు ఢిల్లీలోని కేంద్ర విమానయాన శాఖ కార్యాలయంలో కలవడం చాలా ఆనందంగా ఉంది అన్న కింజరపు రామ్మోహన్ నాయుడు గారు. ఆంధ్రప్రదేశ్లోని విమానాశ్రయాలు అభివృద్ధిపై అధికారులు మరియు సహచర పార్లమెంట్ సభ్యులతో కలిసి ప్రత్యేకంగా సమీక్ష నిర్వహించాము అన్నారు. కొత్త విమానాశ్రయాలు అభివృద్ధి, ప్రస్తుతం వాడుకంలో ఉన్న విమానాశ్రయాల టెర్మినల్ సామర్థ్యం పెంపు మరియు ప్రధాన నగరాలకు ఎయిర్ కనెక్టివిటీ అభివృద్ధి చేయడం వంటి అంశాలపైన క్షుణ్ణంగా చర్చించాము అన్నారు రామ్మోహన్ నాయుడు గారు. అదేవిధంగా రాష్ట్రంలో హెలికాప్టర్ మరియు C+ సేవలు అభివృద్ధిపై, వ్యవసాయం మరియు వాణిజ్య రంగాలలో డ్రోన్ వినియోగం గురించి చర్చించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో విమానయాన శాఖ ముఖ్య భూమిక పోషిస్తుంది. అందుకు కావలసిన పూర్తి సహకారాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నామని తెలపడం జరిగింది. దేశ అభివృద్ధికి పౌర విమానయాన రంగం ఎలా ఉపయోగపడుతుంది, ప్రపంచంలో విమానయాన శాఖకు ఉన్న అవకాశాలన్నీ ఎలా సద్వినియోగం చేసుకోవాలి అన్న అంశాలపై శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సలహాలు మాకు, మా అధికారులకు, సహచర సభ్యులకు ఎంతగానో ఉపయోగపడతాయి. ప్రత్యేకంగా మా వద్దకు విచ్చేసి వారి యొక్క పరిపాలనా అనుభవాలను పంచుకున్నందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము అన్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు. Errajanda Media, thank you.